నమస్తే, welcome to Suman TV. Asia ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరైన సమ్మక్క సారలమ్మ జాతర అట్టహాసంగా ప్రారంభమైంది.
Janani Estates Farmlands Chandanavali square yard 2299 రూపాయలు మాత్రమే.
ఎంతో ఘనంగా జరిగేటువంటి ఈ జాతర 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అయితే ప్రత్యేకించి 1.5 కోట్ల మంది భక్తజనం అమ్మవార్లను ఈ జాతర సందర్భంగా దర్శించుకుంటారు. ముఖ్య దేవతలు సమ్మక్క సారలమ్మ. ఈ జాతర జరిగేటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా 3 రోజులు, మాఘ పౌర్ణమికి వచ్చేటువంటి ఆ 3 రోజులు అత్యంత ఘనంగా జరుగుతాయి. ఎందుకంటే అమ్మవార్లు ఆ రోజున గద్దెల మీద భక్తులకు దర్శనమిస్తారు. ప్రత్యేకించి మొదటి నుంచి చూసుకుంటే అంటే జాతర ప్రారంభం నుంచి 28వ తారీఖు వరకు కూడా దగ్గర దగ్గర 2 కోట్ల మంది భక్తజనం అమ్మవార్లను దర్శించుకుంటారని ఒక అంచనా. మొత్తంగా 1400 ఎకరాల్లో 33 వేరువేరు ప్రాంతాల్లో భక్తజనానికి వాహనాలకు పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. ఇక హైదరాబాద్, నల్గొండ, కరీంనగర్ నుండి వచ్చే భక్తులు ములుగు దాటి నార్లపూర్ మీదుగా మేడారం చేరుకోవాల్సి ఉంటుంది. ఇక ఖమ్మం, మహబూబాబాద్ నుంచి వచ్చే వెహికల్స్ అన్ని కూడా నర్సంపేట్, ములుగు, నార్లపూర్ మీదుగా మేడారం చేరుకోవాల్సి ఉంటుంది. ఇక గోదావరిఖని, మంచిర్యాల, పెద్దపల్లి, మహారాష్ట్ర నుంచి వచ్చే వెహికల్స్ అన్ని కూడా కాటారం, సింగారం, కాల్వపల్లి మీదుగా ఊరట్టం చేరుకోవాలి. ఊరట్టం దగ్గర వారందరికీ కూడా వాహనాలు నిలిపేందుకు పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. ఎంతో మంది వివిఐపీలు, విఐపీలు అమ్మవార్లను దర్శించుకునేందుకు ఈ జాతర సమయంలో వస్తూ ఉంటారు. అయితే వారి వెహికల్స్ ప్రత్యేకించి తాడ్వాయి నుంచి మేడారంకి వెళ్లే విధంగా ఏర్పాట్లు చేశారు. అక్కడే వారికి వెహికల్స్ నిలుపుకునేందుకు కూడా పార్కింగ్ సదుపాయం కూడా కల్పిస్తూ ఉన్నారు. ఇక ఎంతో మంది సాధారణ భక్తజనం అమ్మవార్లను దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఆ రోజున అంటే 3 రోజులు ఏవైతే ఉంటాయో అమ్మవార్లు గద్దెల దగ్గరికి వచ్చేవి, గద్దెల దగ్గర దర్శనమిచ్చే ఆ 3 రోజులు అత్యంత కీలకమైనవి ఈ జాతర సమయంలో. ఆ 3 రోజుల్లో వాళ్ళు ఎంతో దూరం నుంచి నడవాల్సిన అవసరం లేకుండా గద్దెలు ఏవైతే ఉన్నాయంటే మేడారం ఆ ప్రాంతానికి దగ్గరలోనే ఆర్టీసీ బస్ స్టాండ్లు కావచ్చు, అవి నిలపడానికి స్థలాలు కావచ్చు ఏర్పాట్లు చేశారు. వచ్చిన భక్తులందరూ కూడా అక్కడి నుంచి కొద్ది సమయంలోనే, కొద్ది దూరంలోనే అమ్మవారిని దర్శించుకునే వీలుగా అక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. దాదాపుగా 5000 మంది పోలీసులతో ఈ సమ్మక్క సారలమ్మ జాతరలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎంతో మంది భక్తజనం వచ్చేటువంటి ఈ జాతరకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారనే చెప్పుకోవాలి ప్రభుత్వం తరపు నుంచి. ముఖ్యంగా మంచినీటి సౌకర్యం కానీ, టాయిలెట్స్ కానీ, ఎమర్జెన్సీలో అవసరమయ్యేటువంటి వాహనాలు అంటే ప్రత్యేకించి 10 అంబులెన్స్ల వరకు అక్కడ ఆ జాతర జరిగేటువంటి ప్రాంతంలో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక ఫిబ్రవరి 23వ తారీఖున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వనదేవతలను దర్శించుకోబోతున్నారు. కేవలం ఆర్టీసీ బస్సులే కాకుండా హెలికాప్టర్ సర్వీసును కూడా ఈ జాతరలో అందిస్తున్నారు. ప్రత్యేకించి దీనికోసం 3 హెలీప్యాడ్లను కూడా మేడారం ప్రాంతంలో సిద్ధం చేశారు. మొత్తం మీద 2 సంవత్సరాలకు ఒకసారి అంగరంగ వైభవంగా జరిగేటువంటి సమ్మక్క సారలమ్మ జాతర ఈ ఏడు కూడా అంతే వైభవంగా జరగటానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.